మేషరాశి ఇంటి మీద ఈ దేవత నీడ పడింది. వచ్చేటటువంటి అక్టోబర్ పదవ తేదీ తర్వాత వీరి లైఫ్లో జరగబోయే అద్భుతం ఇది. ముఖ్యంగా పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని మీరు వెంటనే చూడండి. అయితే ఇంతకీ ఈ మేషరాశి జీవితంలో ఏం జరగబోతుంది? దేవుడి యొక్క చూపు అనేది మీ మీద పడింది. అలాగే మీ జీవితంలో ఈ సమయంలో ఏ మార్పులు జరుగుతాయో చూద్దాం. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు మీ జీవితంలో ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. ముఖ్యంగా వీరి జీవితంలో ఇప్పుడు మంచి శుభ ఫలితాలు అనేవి చూడబోతున్నారు. వీరి లైఫ్లో ఒక అద్భుతమైన ఈ సమయంలో జరగబోతుంది. ముఖ్యంగా అక్టోబర్ పది తర్వాత వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరి లైఫ్ ఎలా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాన్ని వీడియోలో చూద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తిగా తెలుస్తాయి. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి అంగారకుడు. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వ్యక్తుల గురించి చూసుకున్నట్లయితే గనుక ఈ రాశి వాళ్లకు తమ జీవితంలో ఒడిదుడుకులు అధికంగా ఉన్నప్పటికీ వాటన్నింటినీ అధిగమించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే వాటిలో సఫలం కూడా అవుతారు. మేషరాశి వారికి చిన్న వయసు నుంచి కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి యవ్వన సమయం వచ్చే వరకు ఈ కష్టాలన్నీ కూడా దూరమైపోతూ ఉంటాయి. వారికి ఇబ్బందులైన సమస్యలన్నింటినీ కూడా చక్కదిద్దుకుంటూ ఉంటారు. కుటుంబీకులపైన వీరికి ప్రేమ అని అభిమానాలు చాలా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు భారమైన కుటుంబ వ్యక్తుల కారణంగా వీరికి ఎంతో అనుభవం ముందు నుంచే ఉంటుంది. ఎదుటి వ్యక్తులను మేషరాశి వారు ఎప్పుడూ మోటివేట్ చేస్తూనే ఉంటారు. వీళ్ళు ప్రతి ఒక్క ఎక్స్పీరియన్సు ఇతరులు పడకూడదు అని, వారికి ఇబ్బందులు ఉండకూడదు అని వీరు ఎప్పుడూ కూడా ఎదుటివారికి సహాయం చేయటానికి ఎదురు చూస్తూ ఉంటారు. వీరు వీరి పూర్వీకుల ఆస్తుల గురించి వేటి చేసి అస్సలు టైం వేస్ట్ చేసుకోరు. వీరికి సంబంధించినటువంటి ఆస్తులు కానీ సంబంధించినటువంటి పనులు కానీ సొంతంగా వీలే చేసుకుంటారు. వీరికి కావలసినటువంటి స్థిర చరాస్తులను వీరే సంపాదించుకుంటారు. ఇటువంటి గుణాలను కలిగినటువంటి వారే మేషరాశి వారు.
ఇక ఇప్పుడు వస్తున్నటువంటి అక్టోబర్ పది తర్వాత మేషరాశి వారికి ఒక దేవుడి యొక్క నీడ అనేది మీపై పడబోతుంది. దాని కారణం చేత మేషరాశి వారికి మంచి శుభ ఫలితాలు అనేవి పొందబోతున్నారు. ఈ సమయం వీరికి ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా ఉండబోతుంది. ఇంతకీ ఆ దేవుడు ఎవరు? వారి మీద అంత అదృష్టాన్ని ప్రసాదించినటువంటి ఆ దేవుడు ఎవరో కాదండి, ఈశ్వరుడే. ఆ మహాశివుడి యొక్క ఆశీర్వాదం కారణంగా మేషరాశి జీవితం ఎంతో యోగదాయకంగా మారబోతుంది. ఇప్పటి వరకు వీరు పడినటువంటి ఎన్నో కష్టాల నుండి దూరం కాబోతున్నారు. వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ఇక ఆర్థిక పరంగా ఎన్నో శుభాలు పొందబోతున్నారు మేషరాశి వారు. వీరికి చాలా డబ్బు పొందుతారు. మేషరాశి వారు ప్రతి పనిలో విజయం సాధించి చాలా డబ్బుని పొదుపు చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.